నమస్తే అండి, welcome to Try Moms Kitchen. అమ్మమ్మల కాలం నాటి మాగాయ నిలువ పచ్చడి ఈరోజు మన రెసిపీ. మామిడికాయ ముక్కలు ఊరబెట్టి ఎండలో పెట్టి చేసే పాతకాలపు మాగాయ నిలువ పచ్చడి ఎలా చేయాలో ఏమేమి కావాలో చూసేద్దాం. ఈ పచ్చడికి పుల్లగా గట్టిగా ఉండే పచ్చి మామిడికాయలు తీసుకొని తొడిమలు తీసి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోండి. నేను ఈ సైజు మామిడికాయలు నాలుగు కాయలు తీసుకున్నానండి. తడి పూర్తిగా ఆరిపోయాక పైన తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు మరీ సన్నగా కాకుండా మధ్యస్థంగా ఉండేలా కట్ చేసుకోండి. మామిడి ముక్కలు కొలుచుకోవడానికి ఏదైనా కప్పు కానీ గిన్నె కానీ తీసి కొలుచుకోండి. ఇలా కొలుచుకొని వేసుకోవడం వల్ల ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా వేసుకోవచ్చు. ఏదైనా జాడీ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని ముక్కలు కొలుచుకోండి. నాకు నాలుగు కప్పుల ముక్కలు అయ్యాయి. కొలుచుకున్న మామిడి ముక్కల్లో అర టీ స్పూన్ పసుపు, అరకప్పు కళ్ళుప్పు వేసి పసుపు ఉప్పు మామిడి ముక్కల్లో బాగా కలిసేలాగా కలపండి. మనం తీసుకున్న నాలుగు కప్పుల మామిడి ముక్కలకి అరకప్పు కళ్ళుప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా పచ్చడిలో వేరేగా ఉప్పు కలపాల్సిన అవసరం లేదు. బాగా కలిపాక మూత పెట్టి పక్కన పెట్టి వదిలేయండి. మీరు చూసేది రెండవ రోజండి. మామిడికాయ ముక్కలు ఒకసారి పైకి కిందకి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. రెండవ రోజు కూడా ఇలా మామిడి ముక్కల్ని బాగా కలపడం వల్ల కరిగిన ఉప్పు ముక్కలన్నింటికి సమానంగా పడుతుంది, బూజు పట్టకుండా ఉంటుంది. మీరు చూసేది మూడవ రోజండి. ఒకసారి ముక్కల్ని బాగా కలిపి ఊట రాకుండా ముక్కల్ని మాత్రమే పిండి విడిగా తీసుకోండి. ఇప్పుడు ఈ మామిడి ముక్కల్ని ఏదైనా ప్లాస్టిక్ పేపర్ మీద పలచగా పరిచి ఎండలో ఎండబెట్టండి. అలాగే ఊటని కూడా పావు గంట నుండి అరగంట పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా పచ్చడికి కావాల్సిన మెంతిపిండి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఎర్రగా వేయించండి. మెంతులు రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగ నూనె వేసి వేడవ్వనివ్వండి. నాలుగు కప్పుల మామిడి ముక్కలకి ఒక కప్పు నూనె సరిపోతుంది. నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు వేసి వేగనివ్వండి. అందులోనే పావు స్పూన్ మెంతులు, పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు తొక్క ఒలిచి వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించండి. తాలింపు బాగా వేగాక కొద్దిగా కరివేపాకు, మూడు నాలుగు ఎండుమిర్చి ముక్కలుగా తుంపి వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఆ వేడికి ఎండుమిర్చి, కరివేపాకు వేగిపోతాయి. అందులోనే ఒక టీ స్పూన్ ఇంగువ పొడి కూడా వేసి ఒకసారి కలిపి ఈ తాలింపుని బాగా చల్లారనివ్వండి. ఇదిగోండి, మీరు చూసేది ఒక రోజంతా ఎండిన మామిడి ముక్కలు. ఒక రోజు ఎండితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ రోజులు ఎండబెడితే ముక్కలు మరీ గట్టిగా అయిపోతాయి. అలాగే ఊట కూడా పావు గంట నుండి అరగంట పాటు ఎండబెట్టుకోవాలి. అంతకుమించి ఎండబెడితే ఊట తగ్గిపోతుంది, పచ్చడి బాగా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు పచ్చడి కలుపుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అర టీ స్పూన్ పసుపు వేసుకొని అరకప్పు కారం వేసుకోండి. ఇది పచ్చికారం అండి, కూరకారం కాదు. అందులోనే మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న ఆవాలు, మెంతుల పిండి కూడా వేసుకొని పది వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చాగా దంచి వేసుకొని కలుపుకోండి.
అందులోనే మామిడి ముక్కల్లోంచి వచ్చిన ఊటని ఎండబెట్టుకున్న మామిడి ముక్కల్ని కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోండి. మనం తీసుకునే మామిడికాయల రకాన్ని బట్టి ఊట ఎక్కువ తక్కువ అనేది ఉంటుందండి. రసాలు తీసుకుంటే ఊట ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తాలింపుని నూనెతో సహా వేసి బాగా కలపండి. ఈ మాగాయ పచ్చడికి ఇంగువ మంచి రుచి ఇస్తుందండి, అస్సలు స్కిప్ చేయకండి. ఇలా తయారు చేసుకున్న ఈ మాగాయ పచ్చడి మూత పెట్టి పక్కన పెట్టి మూడు రోజుల పాటు వదిలేయండి. మీరు చూసేది మూడవ రోజు అండి. ఒకసారి పచ్చడిని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయింది లేనిది చూసుకోండి. నాకు అన్నీ సరిపోయినాయండి. నూనె ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు ఏ కప్పుతో మామిడి ముక్కలు కొలిచామో అదే కప్పుతో పావు కప్పు నూనె వేడి చేసి చల్లారాక వేసి కలుపుకోండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే గుమగుమలాడుతూ మాగాయ పచ్చడి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.